జీవి ప్రకాష్ కుమార్ హీరోగా రూపొందిన కాల్వన్, ఆయన సరసన అలరించిన ఇవానా. సర్వైవల్ యాక్షన్ థ్రిల్లర్ జోనర్లో నడిచే కథ. లవ్, రొమాన్స్, కామెడీలను పట్టించుకోని డైరెక్టర్ ఎమోషన్స్తోనే సరిపెట్టిన వైనం. ఏనుగు దాడిలో మరణించిన వారికి ప్రభుత్వం నాలుగు లక్షల సాయాన్ని ప్రకటిస్తుంది. ఆ తాతను చంపేసి అతను ఏనుగు దాడిలో చనిపోయినట్టుగా చిత్రీకరించి ఆ డబ్బును పొందాలనే ప్లాన్లో కెంపరాజు ఉంటాడు. అతనికి సహకరించడానికి సూరి ఒప్పుకుంటాడు. ఇదేమీ తెలియని ఆ తాత కెంపరాజ్కి ఫారెస్ట్ గార్డ్ ఉద్యోగాన్ని ఇప్పించడానికి, బాలమణితో అతని వివాహం జరిపించడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అడవిలో ఏనుగులు ఎక్కువగా సంచరించే ప్రదేశానికి తాతను తీసుకుని వెళ్తే అక్కడ అతను చనిపోవడం ఖాయమని కెంపరాజ్ సూరి భావిస్తారు. అక్కడ తమ కులదైవం ఉందని నమస్కరించుకుని రావాలని చెప్పి తాతను వెంటబెట్టుకుని వెళ్తారు. అక్కడ ఏం జరుగుతుంది, ఆ తర్వాత ఏమవుతుంది, మనవడి విషయంలో తాత ప్రయత్నాలు ఫలిస్తాయా, తాత విషయంలో మనవడి పథకం మారుతుందా అనేది మిగతా కథనం.